స్థితి में बैठ जाइए। మెల్లగా కుడివైపు టర్న్ చేసి ఏదైనా
మనవి. ఓం సంగచ్చధ్వం.
తమ్ముడు ఇటేపు నుంచి వెళ్ళే, ఎదరి నుంచి వెళ్ళకు, లైవ్ పెట్టాను.
శాంతి శాంతి శాంతి. సంజానానా ఉపానాతి జానతా.
స్థితికు రండి, విశ్రామ్ చేయండి.
ఈరోజు ప్రధానమంత్రి గారు విశాఖపట్నం ఆహ్వానించి ఈ యోగా డేని చాలా పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం, ఈరోజు వారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం, ముఖ్యమంత్రి గారు దీన్ని ఒక ప్రెస్టేజియస్గా తీసుకుని గ్రామ స్థాయి వరకు యోగాని విస్తరించే విధంగా గత నెల రోజులుగా ప్రభుత్వ యంత్రాంగాన్ని పూర్తిగా ఇందులో ఇన్వాల్వ్ చేయడం, నిమగ్నం అయ్యే విధంగా వారి గట్టి ప్రయత్నం చేశారు. దేశంలోనే అన్ని రాష్ట్రాల కంటే మన రాష్ట్రం చాలా అద్భుతమైనటువంటి ఆర్గనైజేషన్ స్కిల్స్తో అద్భుతంగా ప్రతి స్కూలు, ప్రతి గ్రామం, ఖాళీ ప్రదేశాల్లో ఈ యోగాని చేయించడం అంటే చిన్న విషయం కాదు. దేశంలో, ప్రపంచంలో యోగాని ఇంటర్నేషనల్ డేగా వారు ప్రతిపాదన చేయడం 10 సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో మన రాష్ట్రంలో ఈ కార్యక్రమాన్ని మరింత నైపుణ్యంగా తీసుకోవడం, ప్రధానమంత్రి గారు దీనిలో పాల్గొనడం, ప్రపంచంలో 10 కోట్ల మంది యోగాలో పాల్గొన్నప్పటికీ మన రాష్ట్రంలోనే 2 కోట్ల మంది రిజిస్ట్రేషన్ చేయించుకుని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం, రాబోయేటువంటి రోజుల్లో ఆరోగ్యం మీద దీని ప్రభావం తప్పకుండా ఉంటుంది. స్కూల్లో కూడా ముఖ్యమంత్రి గారు యోగాను ప్రవేశపెడతామనేటువంటి విషయాన్ని వారు తెలియజేశారు. ఈరోజు ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రభుత్వ అధికారులు, ప్రజలు అందరూ పాల్గొన్నందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
जैसे बैठ जाइए। శ్వాస వదులుతూ మోకాలు బెండ్ చేయండి, చేతులాగా కూర్చోండి. श्वास भरते हुए खड़े हो जाइए। నడుము ఎడమవైపు తిప్పండి. श्वास भरते हुए सामान्य स्थिति में आइए। శ్వాస తీసుకుంటూ సాధారణ స్థితికి రండి. స్థితిలో రండి. చేతులను కిందకి తీసుకురండి.
ఇంకొకసారి అభ్యాసం చేద్దాం. धीरे से एक और।
ఈరోజు యోగాంధ్రాలో భాగంగా June 21 international yoga డేని మనం పెద్ద ఎత్తున జరపడం జరిగింది. మనం గత ఒక నెల రోజులుగా మనము గ్రామంలో, మండలంలో, జిల్లా స్థాయిలో వెన్యూస్ని ఐడెంటిఫై చేసుకొని అందరు రిజిస్టర్ అయిన వాళ్ళందరికీ కూడా మనం ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మన జిల్లాలో అయితే పిల్లలతో ఆల్ స్కూల్స్ అండ్ కాలేజెస్తో ఇంక్లూడ్ చేసుకొని 8 లక్షల మంది రిజిస్టర్ అయ్యారు. రిజిస్టర్ అయిన వాళ్ళందరికీ కూడా మనము 3 డేస్ ట్రైనింగ్ ఇచ్చాము. ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళందరూ కూడా ఈరోజు 4550 వెన్యూస్లో యోగా చేయడం జరిగింది. అది మన కొన్ని గ్రామ పంచాయతీ పరిసరాలు, అట్లానే స్కూల్స్, ఆ అర్బన్ ఏరియాస్లో అయితే పార్క్స్, ఎక్కడైతే మనకి ఖాళీ ప్రదేశాలు ఉంటాయో అలా అన్ని ప్రదేశాల్లో కూడా వాళ్ళు ఈరోజు యోగా చేయడం జరిగింది. అలానే మనము ఈ యోగా చేసే దాంట్లో మనం ట్రైనర్స్ని ఐడెంటిఫై చేసుకోవడమే కాకుండా వాళ్ళు ఎవరైతే ట్రైనింగ్ తీసుకున్నారో, ట్రైనర్స్గా ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు 3 డేస్ ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళకి కూడా మనం సర్టిఫికేట్స్ కూడా జారీ చేయడం జరిగింది. అలానే మనము స్కూల్ స్థాయిలో, అట్లానే గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయిలో వివిధ రకాల కాంపిటీషన్స్ కూడా చేసుకోవడం జరిగింది. దీని అంతటికీ ఒకటే కారణం, ఏదైతే భారతదేశంలోని పుట్టి అందరికీ కూడా ఆరోగ్యప్రదాయనిగా ఉండే ఈ యోగా అనే ప్రక్రియ అనేది భారతదేశంలో మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో వాళ్ళందరూ కూడా ప్రాక్టీస్ చేసి ఆంధ్రప్రదేశ్ అనేది స్వర్ణాంధ్ర కాదు, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా కూడా అవ్వాలి, అలానే హ్యాపీ ఆంధ్రప్రదేశ్గా కూడా అవ్వాలి అనే ఉద్దేశంతో మనం ఈ క్యాంపెయిన్ టేకప్ చేయడం జరిగింది. చాలా సక్సెస్ఫుల్గా మనం చేసాం. ఈరోజు కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు ఆన్లైన్ రిపోర్ట్ ప్రకారం మనకి అన్ని వెన్యూస్లో కూడా అందరు కూడా ప్రాక్టీస్ చేశారు. దీనితో పాటుగా స్టేట్ అంతా కూడా మనం 1,00,000 వెన్యూస్లో ప్రధానమంత్రి గారితో పాటుగా మనందరం కూడా యోగా చేసి అది ఒక రికార్డ్గా కూడా మనం చేయడం జరిగింది. అలానే విశాఖపట్నంలో అయితే ఒకే ప్రదేశంలో 3 lakhs people యోగాలో పార్టిసిపేట్ చేసి అది కూడా ఒక ప్రపంచ రికార్డును సృష్టించడం జరిగింది. సో ఈరోజు అన్ని స్కూల్స్లో చేస్తున్నారు, అన్ని గ్రామాల్లో చేస్తున్నారు. అలా చేసిన వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్. అందరూ కూడా ఒక ప్రపంచ రికార్డులో భాగస్వామ్యులు అయ్యారు. గత కొంతకాలంగా ఏదైతే నేర్చుకున్నామో అది ఆపేయకుండా రోజు ప్రాక్టీస్ చేసి యోగాని వాళ్ళ జీవితంలో ఒక భాగంగా చేసుకొని అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి అని కోరుతున్నాను.